2014లో చంద్రబాబు నాయుడు గారును పవన్ కళ్యాణ్ ఇద్దరు కలుసుకుని ఎలక్షన్కి వెళ్ళారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ఇక్కడ ఈ సినిమా ఏంటంటే జగన్ జైలుకి వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ సీఎం అయ్యే వరకు కూడా ఈ సినిమా ఉంది. యాక్చువల్ ఫ్యాక్ట్స్ ఏమంటే according to the Ram Gopal Varma ఏం చూపించాలనుకున్నాడో ఏం చెప్పాలని కూడా చూపించాడు తప్ప ఇది కొద్దిగా పవన్ కళ్యాణ్ గారిని కొద్దిగా వెహికల్గా చూపించడం నాకు అనిపించింది. ఇది కింద పడుకోవడం కానీ అది నిజంగా లోపలికి వెళ్ళి RGV చూసాడో లేదో మనకు తెలియదు. ఇక్కడ చిరంజీవి ఉంది, నాగబాబు గారి పాత్రలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ అది పాత్ర ఉంది. ఇది జగన్ జైలు నుంచి మళ్ళీ సీఎం అయ్యే వరకు ఈ సినిమా ఉంది vyooham. ఆ తర్వాత ఏం జరిగిందో చూడాలి మనం.
కాదు సార్, ఇది మీకు రియల్గా అనిపించిందా, కల్పితం అనిపించిందా?
ఏమండి, యాక్చువల్గా ఏది ఉంటే అది చూపించాడు అది. కాకపోతే చంద్రబాబు నాయుడు తర్వాత కేంద్ర ప్రభుత్వం కలిపి కుట్ర చేసి జగన్ని జైలుకి పంపించారన్నది RGV యొక్క vyooham. అది నిజమా కాదో మనకు తెలియదు అది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.